Hi friends, welcome back to my channel. ఈరోజు రెసిపీ వచ్చి గోంగూర ఎగ్ పుల్టా అయితే వేస్తానండి. కోడిగుడ్డు ఉక్కిరి వేస్తున్నాను. చాలా టేస్టీగా ఉంది. ఒకసారి అయితే ఇలా ట్రై చేయండి. కొత్తగా అయితే ట్రై చేశానండి, చాలా బాగుంది కూర అయితే. మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్స్ కూడా చేయండి. ఈ కర్రీ అయితే చాలా బాగుందండి. ముందుగా అయితే నేను గోంగూర అయితే మొత్తం కోసి పెట్టుకున్నాను. పక్కనే ఒక 4 గుడ్లు అయితే తీసుకున్నానండి. గోంగూరని అయితే మనం చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకోవాలి. స్టవ్ వెలిగించి ఒక గిన్నె అయితే పెట్టుకున్నాను. 4 గుడ్లకి ఒక 2 ఉల్లిపాయలు అయితే కోసుకున్నానండి. ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు అయితే వేసేసుకుంటున్నానండి. ఇవైతే బాగా వేగాలి. కూర అయితే చాలా బాగుందండి. పుల్ల పుల్లగా కారం కారంగా కోడిగుడ్డు గోంగూర పుల్ట బాగుంది. మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఒకసారి మూత అయితే పెట్టి ఫ్రై అవనివ్వాలి. మధ్య మధ్యలో అయితే మనం కలుపుకుంటూ ఉండాలండి, మాడిపోతూ ఉంటాయి. దీంట్లోనే టేస్ట్కి సరిపడగా సాల్ట్ కూడా వేస్తున్నాను, కొంచెం పసుపు ఇవైతే వేసుకుని ఒకసారి కలుపుకోవాలండి. మళ్ళీ మూత అయితే పెట్టేయాలి. చూడండి, ఇలాగైతే వేగాలి. ఇప్పుడైతే 4 గుడ్లు తీసుకుంటున్నాను కదా, అవి అయితే వేసేసుకుంటున్నాను. వేసిన వెంటనే అయితే కలుపుకోకూడదండి. మూత అయితే పెట్టుకుని కొంతసేపు అయితే ఫ్రై అవనివ్వాలి. మనం ఫస్టే కలిపేస్తే చిన్న చిన్న ముక్కల కింద అయిపోతాయి. మూత అయితే పెట్టి బాగా ఉడకనివ్వాలండి. అది చూడండి, ఇలాగైతే ఉడకాలి. ఇప్పుడైతే మనం కలుపుకోవాలండి. పెద్ద పెద్ద పీసుల కింద అయితేనే ఉంచుకోవాలి, మనం చిన్న చిన్నగా చేసుకోకూడదు. గుడ్డు కూడా బాగా ఫ్రై అవ్వాలండి. మూత అయితే పెట్టి ఫ్రై అవనిచ్చాను. చూడండి ఎలాగైతే ఫ్రై అయిందో, ఆయిల్ అయితే బాగా సెపరేట్ అయింది కదా. ఇప్పుడైతే గోంగూర వేస్తున్నానండి. శుభ్రంగా కడిగి చిన్న చిన్నగా అయితే కట్ చేసుకున్నాను. ఇలాగైతే కట్ చేసుకుంటే మనకి గోంగూర అయితే ఉడికిపోద్దండి. ఉడకబెట్టుకోకర్లేదు, ఇలా వేసేసుకుంటే చాలు, ఉడికిపోతుంది. మొత్తం అయితే కలుపుకోవాలండి వేసిన తర్వాత.
మూత అయితే పెట్టి కొంచెంసేపు అయితే ఫ్రై అవనివ్వాలి. చూడండి ఎంత చిన్నగా అయితే అయిపోయిందో. గోంగూర అయితే మొత్తం ఉడికిపోయింది. చాలా మెత్తగా అయితే అయిపోయిందండి గోంగూర. దీంట్లో కారం వేసుకుంటున్నాను సరిపడినంత. కారం కూడా పచ్చివాసన పోయేదాకా బాగా ఫ్రై చేసుకోవాలండి. సిమ్లోనే పెట్టుకోవాలి, మాడిపోతుంది. దీంట్లో అయితే మనం ఏం వాటర్ అయితే వేయక్కర్లేదండి. వాటర్ అయితే వేయకూడదు, నీసు వాసన వస్తుందండి వాటర్ వేస్తే. వాటర్ వేయకుండానే సిమ్లో పెట్టి బాగా ఫ్రై అవనివ్వాలి. చూడండి ఎలా ఫ్రై అయిందో. కొంచెం గరం మసాలా అయితే వేసుకున్నానండి. గరం మసాలా కూడా వేసుకున్న తర్వాత ఒక 5 నిమిషాల పాటు మనం ఫ్రై చేసుకుంటే అయిపోతుందండి. అంతేనండి, రెడీ అయిపోయింది. స్టవ్ అయితే ఆఫ్ చేసుకున్నాను కదా. గోంగూర కోడిగుడ్డు ఉక్కురు అయితే రెడీ అయిపోయిందండి. ఎలా వచ్చిందో మీరైతే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఎవరైనా లైక్ చేయకపోతే లైక్ చేయండి. మళ్ళీ మంచి రెసిపీతో కలుస్తాను. Bye friends.